ప్రముఖ హీరో రానా దగ్గుబాటికి 2020లో మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ఆయన భార్య పేరు మిహికా బజాజ్. తను ఒక ఈవెంట్ మేనేజర్. పెళ్లి తర్వాత ఆమె ముదిత అనే మెంటల్ హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ని కూడా రన్ చేస్తున్నారు. అలాగే బొహిమ్ ఆర్కిటెక్చర్ అండ్ ఇంటీరియర్ స్టూడియోని కూడా స్టార్ట్ చేశారు మిహికా. ఈ మధ్య కాలంలో మిహికా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటున్నారు. రీసెంట్ గా గోవాలో మిజు అనే రెస్టారెంట్ కి కొత్త టచ్ ఇచ్చి ఇంటీరియర్ డిజైన్ కూడా చేశారు. ఆ ఫొటోస్ కూడా నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. అలాగే మంచి మంచి క్వటేషన్స్ కూడా షేర్ చేస్తూ పాజిటివ్ నోట్స్ తో పోస్ట్ చేసే మిహికా రీసెంట్ గా తనకి సంబంధించిన ఒక ఫోటోని షేర్ చేశారు. ఆ ఫోటోలో బేబీ బంప్ లాగా కనిపిస్తూ ఉండడంతో అందరూ ప్రెగ్నెంటా మేడం అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఈ రోజు మిహికా ఆ కామెంట్స్ కి క్లారిటీ ఇచ్చేశారు. ఎవరైతే కన్సర్న్ గా ఫీల్ అవుతున్నారో మీ అందరికీ చాలా thank you. కానీ మళ్ళీ ఒక్కసారి నో, నేను ప్రెగ్నెంట్ కాదు అంటూ రిప్లై ఇచ్చింది మిహికా. ఆమె ఇచ్చిన రిప్లైతో ప్రెగ్నెన్సీ న్యూస్ పై ఒక క్లారిటీ వచ్చేసింది. ఆమె ఇచ్చిన రిప్లై ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది.